మానవ జీవితంలో సత్యం, అసత్యం, ధర్మం, అధర్మం ఎదురు నిలబడిన సమయంలో విష్ణు భగవానుడు లోకాన్ని రక్షించడానికి పది అవతారాలు ధరించాడు. ఈ రోజు నుండి మన యాత్ర ప్రారంభం. విష్ణు భగవానుని దశ అవతారాల గురించి తెలుసుకుందాం. ఎప్పుడెప్పుడో సృష్టి ఆరంభంలో పాపం పెరిగి ధర్మం తగ్గినప్పుడు, ప్రళయం వచ్చి భూమి మొత్తం జలమయమైపోతున్నప్పుడు లోకాన్ని కాపాడడానికి, రక్షించడానికి మహావిష్ణువు తన మొదటి అవతారం ధరించాడు. అదే మత్స్యావతారం. ఒకప్పుడు సత్యవ్రత మహర్షి నదిలో స్నానం చేస్తున్నాడు. ఆ సమయంలో ఆయన చేతిలో ఒక చిన్న చేప చిక్కింది. చేప మాట్లాడుతూ, ఓ మహర్షి, దయచేసి నన్ను రక్షించండి, పెద్ద చేపలు నన్ను తింటాయి అని ప్రార్థించింది. సత్యవ్రతుడు ఆశ్చర్యపోయాడు, ఒక చిన్న చేప తనతో మాట్లాడుతుందని. ఆయన దయతో ఆ చేపను తన కుండలో పెట్టుకున్నాడు. కానీ కొద్ది రోజుల్లోనే ఆ చేప పెరిగింది, కుండలో ఇమడలేకపోయింది. అప్పుడతను దాన్ని ఒక బిందెలో పెట్టాడు. కొన్ని రోజులకే ఆ బిందెలో కూడా ఆ చేప ఇమడలేకపోయింది. అప్పుడు చెరువులో వదిలాడు. కానీ చేప పెరుగుతూ పెరుగుతూ సముద్రాన్ని నింపేసింది. అప్పుడు సత్యవ్రతుడు అర్థం చేసుకున్నాడు, ఇది సాధారణ చేప కాదు అని. మహర్షి, నేనెవరో నీకు తెలిసిందా? నేను సాధారణ చేపను కాదు, నేనే మహావిష్ణువు అనగానే సత్యవ్రతుడు నమస్కరించాడు. మత్స్యావతారంలో ఉన్న మహావిష్ణువు ఇలా అన్నాడు, త్వరలో ప్రళయం రాబోతుంది. ఆ ప్రళయంలో భూమంతా నీటితో మునిగిపోతుంది. అందుకే నువ్వు ఒక పెద్ద పడవ తయారు చేయాలి. దానిలో వేదాలు, ఋషులు, ఔషధాలు, జంతువులు అన్నిటినీ ఉంచాలి. ప్రళయం వచ్చినప్పుడు నేను నా కొమ్ముతోని పడవను లాగి నీకు మార్గదర్శకం చేస్తాను. లోకాన్ని తిరిగి నిలబెట్టడానికి సహాయం చేస్తాను. కొద్ది రోజులకే ఆకాశం మొత్తం మబ్బులు కమ్ముకున్నాయి. భూమి మొత్తం నీటితో మునిగిపోయింది. పర్వతాలు, అడవులు, నగరాలు అన్నీ నీటితో కలిసిపోయాయి. ఆ సమయంలో సత్యవ్రతుడు తన పడవలో ఉన్నాడు. పడవను మత్స్యావతారం తన కొమ్ముతో లాక్కుంటూ ప్రళయ సముద్రంలో ముందుకు తీసుకెళ్తున్నాడు. కానీ ఆ సమయంలో మహగ్రీవం రాక్షసుడు వేదాలను దొంగలించాడు. అందులోని జ్ఞానమంతా నశించిపోబోతుంది. మత్స్యావతారంలో ఉన్న మహావిష్ణువు ఆ రాక్షసుడిని సముద్రంలో యుద్ధం చేసి సంహరించాడు. మళ్ళీ వేదాలను ఋషులకు అప్పగించాడు.
ప్రళయం ముగిసిన తర్వాత నీళ్లు తగ్గాయి. భూమి మళ్ళీ బయటపడింది. జీవజలం తిరిగి సృష్టింపబడింది. వేదాలు, జ్ఞానం మళ్లీ లోకానికి అందింది. ఇలా మహావిష్ణువు తన మత్స్యావతారంతో భూమిని కాపాడాడు. ఇది కేవలం ఒక అవతారం కాదు, ఇది లోకరక్షణ యొక్క ఆరంభం. తరువాతి ఎపిసోడ్ కూర్మావతారం.